ఆ ఒక్కడి కోరిక ఇరవై వేల మందికి కానుకగా మారింది. ఆ ఒక్కడి ఆనందం వేల మందికి బడిబాటగా మారింది. మోదీ గిఫ్ట్ పేరుతో రీసెంట్గా కేంద్ర మంత్రి Bandi Sanjay చేసిన సైకిళ్ల పంపిణీ వెనుక ఓ ఇమోషనల్ కథ ఉంది. నిర్మల్ జిల్లా బామిని గ్రామంలో ఓసారి Bandi Sanjay పర్యటనకు వెళ్లారు. అక్కడ రామ్ చరణ్ అనే పిల్లాన్ని చూశారు సంజయ్. కటిక పేదరికంతో పాటు మానసిక స్థితి సరిగ్గా లేని ఆ పిల్లాన్ని చూసి సంజయ్ మనసు చలించిపోయింది. సైకిల్ మీద స్కూలుకు వెళ్ళాలి అనేది ఆ పిల్లాడి కోరిక. కానీ సైకిల్ కొనే స్తోమత ఆ కుటుంబానికి లేదు. దీంతో సంజయ్ ఆ బాబుకి సైకిల్ కొనిచ్చారు. సంజయ్ ఇచ్చిన గిఫ్ట్కు ఆ పిల్లాడు ఆయన్ను హత్తుకున్న తీరుకు కేంద్ర మంత్రి ఫిదా అయ్యారు. ఈ ఆనందం ప్రతి ఒక్కరిలో చూడాలని ప్రభుత్వ స్కూల్స్కు వెళ్లే పిల్లలకు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇరవై వేల సైకిళ్లు కొని బహుమతిగా ఇచ్చారు. ఇప్పటికే కరీంనగర్, సిరిసిల్ల, హుజురాబాద్ ప్రాంతాల్లో మోదీ గిఫ్ట్ పేరుతో సైకిళ్లు పంపిణీ చేశారు సంజయ్. మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పంపిణీ జరగబోతుంది. ఇలా ఆ రోజు రామ్ చరణ్ సంజయ్ని కోరిన కోరిక ఇప్పుడు వేల మంది పిల్లలకు బడిబాటగా మారింది.